ఎవరన్నా ఏమైనా చేశారా అనేది మాకు తెలియాలి సార్.
అంటే పోలీస్ కస్టడీలో ఉండగా ఎవరైనా ఎలా ఎందుకు చేస్తారు?
ఎవరి మీద ఉందా?
అంటే మీకు ఎవరి మీద అనుమానం?
అదే నేను ఎవరి మీద అంటే పోలీసుల మీద అనుమానం చెప్పగలనా నేను?
సరే,
వాళ్ళు ఇప్పుడు పోలీసులు చేశారని నేనేం చెప్పగలనా?
పోలీస్ కస్టడీలో ఉన్న ఒక
చెప్పండి.
ప్రూఫ్లు గట్రా ఏం కాదు, ఆ మనిషి చనిపోయాడు, మనకు ఫోన్
వ్యక్తి.
అదే సార్, ఆయన చనిపోయాడు.
ఎక్కించేసారు.
మాకు 10:30 కల్లా వచ్చి నా దగ్గర సంతకాలు తీసుకున్నారు. 6 గంటలకు ముందు ఫోన్ చేశారు. నేను ఉదయం పెడతాను సార్ ఎందుకని నేను అన్నాను. అయినా సార్ వాళ్ళు వినకుండా నైట్ 10:30 ఆ టైంకి ఫోన్ చేసి ఇంటికి వచ్చేసేసి నేను పెడితే కానీ వెళ్ళమని చెప్పి కూర్చున్నారు. నలుగురు వచ్చారు.
పెట్టారా?
వాళ్ళు మరి ఇంక ఏం చేస్తామండి, ఏమైనా పెట్టాం, సంతకం పెట్టాం.
పెట్టారా?
పెట్టిన తర్వాత కొన్ని మార్నింగ్ సిఐ గారు ఫోన్ చేశారు. 6-7 ఆ టైం కల్లా ఫోన్ చేసి ఇలాగా మీ నాన్నగారు ఇలాగా సూసైడ్ చేసుకున్నారట్టుగా అన్నారు. కానీ ఆ సూసైడ్ కాదు కదా అది. నైట్ 10:30కి అదే అప్పుడు బాత్రూమ్ తీసుకొచ్చిన అతను బాత్రూమ్కి వెళ్ళి దూకేశారు అన్నప్పుడు మరి అప్పుడే మాకు ఇంటిమేట్ చేయాలి కదా. మేము అనేది అదే. మరి అక్కడి నుంచి తీసుకెళ్ళింది రూరల్ స్టేషన్లో ఉన్నారు ఆయన. రూరల్ స్టేషన్ నుంచి ఇక్కడ టౌన్ స్టేషన్ తీసుకొచ్చారు. అక్కడ హైవే మీద విజువల్స్ ఉంటాయి, సీసీ కెమెరా విజువల్స్ ఉంటాయి. ఇక్కడ టౌన్లోకి వెళ్ళేటప్పుడు ప్రతిదీ
రికార్డింగ్ కూడా ఉంది నా దగ్గర.
అంటే ఇది సూసైడ్ కాదంటారు మీరు.
టౌన్లోకి వెళ్ళినప్పుడు సూసైడ్ కాదు సార్, ఇది సూసైడ్ కాదు. టౌన్లోకి తీసుకెళ్లారు. టౌన్లో తీసుకెళ్ళినప్పుడు అక్కడ కూడా కెమెరాస్ ఉంటాయి. ప్రతి దగ్గర ఆయన స్టేషన్ వరకు కూడా కెమెరాస్ ఉంటాయి. స్టేషన్ దగ్గర కూడా కెమెరా ఉంటుంది.
అంటే మాకు ఆ డౌట్ ఏంటంటే సార్, అలా
అంటే అలా
అవన్నీ విజువల్స్
అంతలా కొట్టినప్పుడు స్టేషన్
ఉండండి.
అవన్నీ
లో బయట తిరిగిన మనిషి స్టేషన్ లో కూడా బయట రోడ్డు మీద తిరిగాడంట.
సూసైడ్ కాదంటున్నారు, పోలీసుల దగ్గర ఉండగా ఎవరు ఏం చేస్తారు
అలా
ఉండమ్మా, ఉండు ఉండు,
అంటున్నారు.
అదే
ఒక్క నిమిషం
వెళ్ళిపోయినా సరే
సార్, అదే తెలియాలి కదా మాకు ఏం జరిగిందని.
ఉండండి.
అదే దర్యాప్తు వాళ్ళు చేయాలి సార్.
అంటే మీరేంటి పోలీసుల మీద అనుమానం వ్యక్తం చేస్తున్నారా?
సార్ దర్యాప్తు వాళ్ళు చేయాలి సార్.
అది ఎలా జరిగిందో తెలియాలి సార్. అంటే ఎవరి మీద మాకు అనుమానం అని మేము చెప్పలేదు.
ఇప్పుడు పోలీసులు ప్రమేయంతో చేశారా లేదంటే ఎవరైనా వాళ్ళకైనా కష్టం చేశారా అయినా ఎవరన్నా ఉంటేనే కదా ఏం చేస్తారు. అది ఏం చేశారనేది మాకు తెలియాలి సార్. ఇప్పుడు ఆయన చనిపోయిన విధానం చూస్తే మాకు బాగాలేదండి.
అదే
అది
యాక్చువల్గా అయితే మేము
ఉండ ఉండమ్మా, ఉండు.
అనుమానాస్పదంగా ఉంది.
బయటికి, ఆయన చనిపోయినా మేము బయటికి రాకపోతున్నాం.
అనుమానాస్పదంగా ఉంది సార్ అది చనిపోయిన విధానం. మాకు అది ఎలాగన్నా సరే అది సీసీ ఫుటేజ్ విజువల్స్ తీసి మాకు అది బయటగా పెట్టాలని చూస్తాం సార్.
మీ పేరేంటండి?
నీకు నిజం తెలియాలి.
నిజం తెలియాలి సార్ మాకు.
అది కూడా మనం సంతకం పెట్టడం వల్ల ఇప్పుడు వచ్చాం, లేదంటే నానా నానా అమ్మా నాన్న.
సరే. గమనించు.
ఇంకా ఎవరైనా రావాలా ప్రెస్ మీట్ వాళ్ళు? రండి రండి, తీసుకోండి. కనిపించింది మీకు కదా, తీసుకోండి. ఇన్ని ఎవరికైనా దేనిదైనా బయట పెట్టారా మీరు? అందరినీ చేయాలి సర్కిల్ అంతే కదా. ఇది ప్రూఫ్ కూడా ఇంకా లేదు. ప్రూఫ్ లేకుండా ఎలా చేస్తారు మీరు?
ఆ చేసిన తప్పుకి మీరు శిక్ష ఇచ్చారు. ఆ తప్పని మేము అన్నాం. మేమే రాలేదు ఇంకా స్టేషన్ కి. అతను తప్పు చేశాడని మేము నమ్మే కదా రాలేదు. అలాంటప్పుడు ఎంత సోషల్ మీడియాలో పెట్టినప్పుడు ఆయన ఎస్ఐ కూడా చెప్పాడు తీయమని, కానీ ఏ పోస్ట్ కూడా తీయలేదు ఇప్పటికి. ఇప్పుడు ఎట్టుకోండి, ఎన్ని డబ్బులు ఎన్ని కోట్లు వస్తాయో సోషల్ మీడియాలో తీసుకోండి, తీసుకోండి. కోట్లు కోట్లు ఆస్తి సంపాదించి ఇల్లులు కట్టండి. ఎవరి కోసం ఎవడు బాగోతే ఎవరికి తెలియదని ఇవన్నీ.
ఎవరమ్మా మీరు? ఎవరు మీరెవరు?
ఎవరైతే ఏంటి, ఎవరైతే ఏంటి, ఏ పర్సన్ రాకూడదా అతను చూడడానికి? ఏ పర్సన్ రాకూడదా అతను చూడడానికి? అది చెప్పండి నాకు.
సరే సరే సరే.
మా దగ్గరికి 10:37 టైంకి వచ్చారండి కానిస్టేబుల్ గారు. వాళ్ళు ఎలా అంటే మా దగ్గర లెటర్ ఎలా పెట్టించుకున్నారంటే, ఆ మనిషిని మేము కోర్టుకు ప్రొడ్యూస్ చేయాలంటే ఫ్యామిలీ మెంబర్లు ఎవరో ఒకరు సంతకం పెట్టాలని చెప్తే మా వారు పెట్టారు. నేనేం చెప్పానంటే మా వాళ్ళ మిస్సెస్తో పెట్టించండి, మేము వేరేగా కాపురం చేసుకున్నాం, మాతో ఎందుకు పెట్టేస్తారని చెప్పాము. 10:37కి మేము సంతకం, 10:30కు సంతకం పెట్టాము. సిఎస్ఆర్ మార్నింగ్ ఫోన్ చేసి 10 గంటల నుంచి 10:30 లోపు మనిషి చచ్చిపోయాడని చెప్పారు. బాడీ ఇంకా దొరకలేదు, చనిపోయాడు. మరి చచ్చిపోయాడని చెప్పి సంతకం పెట్టించుకోవాలి కానీ కోర్టులో పెడతామని ఎందుకు పెట్టించుకోవాలి సార్ సంతకం? మాకు ఆయనతో సంబంధం లేదండి. మేము అతన్ని వదిలేసాం. మేము కొట్టేటప్పుడు కూడా మేము పట్టించుకోలేదు. ఎవరు ఆడపిల్లైనా నా ఆడపిల్లైనా ఎవరైనా ఒకటే. మాతో సంతకం కోర్టులో ప్రొడ్యూస్ చేయడానికని ఎందుకు పెట్టించుకున్నారు? చచ్చిపోయాడు కదా, చచ్చిపోయాడని ఎందుకు చెప్పలేదు సార్? మాకు అది కావాలి.
ఎన్ని గంటలు పెట్టించుకున్నారమ్మా?
మాతోనే సార్ 10:30, 10:37 ఆ టైంలో సార్, నైట్ సార్.
నైటా? నైటా?
మేము మార్నింగ్ కూడా పెడతామని చెప్పాము. మాకు ఆ మనిషితో అయితే సంబంధం లేదు. నా కూతురైనా ఎవరైనా ఒకటే.
సాయంత్రం ఫోన్ చేశారు కదా మనకి, అయినా సరే ఆగలేదు.
ఉండు ఒక నిమిషం ఉండు సార్. నేను కోడలు సార్. నేను
సాయంత్రం ఫోన్ చేశారు, అయినా సరే నేను
ఏం పేరమ్మా?
నా పేరు నాగలక్ష్మి సార్.
పెట్టనని చెప్పాను. ఆయన ఇంటికి వచ్చేసాను ఏకంగా.
నాకేంటంటే ఆ మనిషితో మాకు సంబంధం లేదు, సంబంధం అయితే లేదు. నా కూతురు అంతా వాళ్ళు వచ్చి మా ఆయన మీద చేసినప్పుడు కూడా నేను ఒకటే చెప్పాను, మీకు ఏం జరిగిందో అన్యాయం మాకు తెలియదు, మీకు ఎవరి మనిషి కావాలో ఆ మనిషి వచ్చే వరకు ఆగండి అని చెప్పి మా మామగారు వచ్చారు.
శిక్ష వేశారు కదా, శిక్ష వేసినప్పుడు మరి శిక్ష చేయించాలి కదా.
మా మామగారు మా కళ్ళ ముందు కాళ్ళతో తన్నినా సరే మేము పట్టించుకోలేదు.